Hi, hello, welcome to N9 Media. అమరుల బంధుమిత్రుల సంఘం తరఫున ఈరోజు 23వ వార్షికోత్సవం జరుగుతుంది సుభాష్ నగర్లో. ఇక్కడ అమరుల స్తూపం వద్ద మనం ఉన్నాము. చాలా మంది తల్లిదండ్రులు తమ బిడ్డలని, భర్తలను కోల్పోయినటువంటి పరిస్థితిలో అందరూ ఇక్కడ అసెంబుల్ అయ్యారు. వాళ్ళతో మాట్లాడి ఒకసారి విప్లవోద్యమంలోకి వాళ్ళ బిడ్డలు ఎట్లా వెళ్ళారు, ఆ తర్వాత జరిగినటువంటి సంఘటనలు, ఆ ప్రభావం వాళ్ళ జీవితంలో ఎట్లా పడ్డది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మీరు ముగ్గురు బిడ్డల్ని పోగొట్టుకున్నారు కదా విప్లవోద్యమంలో.
అమ్మా
ఫస్ట్ అసలు మీ పిల్లలు ఉద్యమంలోకి వెళ్తాము అని ఎప్పుడు చెప్పారు? ఎట్లా అదంతా మీ జీవితాల్లోకి ఎంటర్ అయింది ఉద్యమం?
అంటే అమ్మా, అప్పట్లో ఇది దాదాపు 80లు 70లో నేను ఒక కంపెనీలో కార్మికుడిగా పనిచేసేవాడిని అమ్మా.
Sir.
ఇప్పుడు అంటే నాకంటే పాటలు, సంస్కృతి కార్యకలాపాలు ఇష్టం ఎక్కువ. అప్పుడు మా ఇంటికి మిత్రులు చాలామంది, నాకైతే తెలియదు వాళ్ళు ఎంత సీరియస్ కామ్రేడ్స్ నాకు తెలియదు.
Okay.
మా ఇంటికి వచ్చి పాటలు శిక్షణ పెట్టుకుంటామని వాళ్ళు ఏమన్నా వాళ్ళు వచ్చి ఉండేవాళ్ళు. అప్పుడు చాలా కాలం క్రితం విషయం ఇది, 25 ఏళ్ల క్రితం సంగతి. అప్పటికి మా అరుణ కూడా చాలా చిన్న పిల్ల అయి ఉంటుంది అనమాట. వాళ్ళ చేతిలో ఆడుకునేది. మా ముగ్గురు పిల్లలు కూడా వాళ్ళ పాటలు వినడము, వాళ్ళ మాటలు వినడము, వాళ్ళ మీటింగులు పెట్టుకుంటుంటే ఆలకించడము కూడా జరిగేది మా.
Sir.
దాని ద్వారా ఆమె ఇంటర్మీడియట్ అది మెట్రికులేషన్ చదివిందమ్మా. మెట్రికులేషన్ చదివి ప్రైవేట్గా డిగ్రీ, అరుణ విషయం నేను చెప్తున్నాను ఇప్పుడు.
Okay.
ఆమె ప్రైవేట్గా డిగ్రీ కూడా కట్టింది, మధ్యలోనే వదిలిపెట్టేసి. అప్పటికి ఆమె చాలా అంటే స్త్రీ శక్తి లేదంటే మహిళా చేతన ఇలాంటి చాలా సంఘాల్లో పనిచేసిందమ్మ అమ్మాయి.
Sir.
సారా వ్యతిరేక పోరాటాలు, డౌరీ వరకట్న వ్యతిరేక పోరాటాలు, అనేక సమాజంలో ఉన్నటువంటి అనేక అసమానతలు, వీటికి వ్యతిరేకంగా ఒప్పడం అమ్మ అనేక మంది పిల్లలతో, ఇంకా ఆడపిల్లలు చాలామంది వచ్చేవాళ్ళు. నాకైతే ఇప్పుడు వాళ్ళు ఎవరు జ్ఞాపకం లేదు.
Sir.
తిరిగేవాళ్ళమ్మ. తిరుగుతూ తిరుగుతూ ఆమె అట్లాగా ఇక చూస్తూ చూస్తూ సమాజంలో కనీసం మాత్రం ప్రజాస్వామ్యపు విలువలు లేకుండా, ప్రజాస్వామ్యాన్ని కూడా ఎలో చేయకుండా పరిపాలకులు ఎంత దుర్మార్గం వ్యవహరిస్తున్నారు తెలుసుకొని ఆ అమ్మాయి మాకు కూడా తెలియచేయలేదు. వెళ్ళిపోతుందేమో అని అనుమానంతో ఉండేది, కానీ వెళ్ళిపోయిందమ్మ. 20 ఏళ్ళ వయసులో అమ్మాయి వెళ్ళిపోయిందమ్మ. 20 ఏళ్ళ వరకు ఇంటి దగ్గరే ఉండి మామూలు ఇతర కార్యకలాపాల్లో చేస్తూ ఉండేది. ఆమె వెళ్ళిన తర్వాత కనీసం దాదాపు 25 ఏళ్ళ పాటు తిరిగి వెనక్కి తిరిగి చూడలేదమ్మా. అప్పుడెప్పుడో ఒకసారి ఆరోగ్యం బాగోకపోతే ఒకసారి వచ్చింది, వాళ్ళ అమ్మని చూడడానికి కూడా వచ్చింది, మమ్మల్ని చూడడానికి. అప్పుడు ఏదో ఆరోగ్యం బాగోకపోతే వెంటనే ఒక రోజులోనే వెళ్ళిపోయింది తిరిగి తిరిగి. ఆ తర్వాత మాకు కనీసం ఎటువంటి సమాచారము కూడా మాకు లేదు. తర్వాత తిరిగి చూసుకున్నట్టయితే 18వ తేదీ జూన్, మొన్న జూన్ 18వ తారీఖున ఇట్లాగ వార్తల్లో ఇస్తే నాకు
సార్
ఎన్కౌంటర్ చనిపోయిందని చెప్పారు. ఆ తర్వాత వెంటనే మేము చోడవరం ఏరియా హాస్పిటల్కి వెళ్ళడము, ఆ రోజంతా అక్కడ పడిగాపులు కాసి మొత్తానికి మా బాడీని తెచ్చుకోవడం. మా ఊర్లో మేము 6వ తేదీన మొన్న ఆ రోజే క్రిమేషన్ చేసుకున్నాము. 20వ తారీఖున అంతిమ సంస్కారం చేసుకున్నాం. 20వ తారీఖు మొత్తం 6వ తేదీన నెక్స్ట్ మంత్ మేము శుభ్రంగా కార్యక్రమాలు చేసుకుని నలుగురికి బట్టలు పెట్టి భోజనాలు పెట్టుకోవడం చేసుకున్నాము.
ఆజాద్ సందర్భం సార్?
ఆజాదు తన తమ్ముడు, వాడు కూడా అంతే, వాడు కూడా అంతేనమ్మా. అన్యాయం పడితే ఎదిరించేవాడు, ప్రతి దానికి ప్రశ్నించేవాడు. మేమే సమాధానం చెప్పలేకపోవడం లక్కే వాడికి. చాలా క్వశ్చన్స్, రీజన్, సమాజంలో ఏది వ్యతిరేకంగా కనిపించినా ప్రశ్నించే తత్వం. అది కాకుండా మన వాడు మా ఇంట్లో అతను, నేను లైబ్రరీ కూడా ఉండేది నాకు, చాలా మంచి మంచి పుస్తకాలు, కొత్త కొత్త పుస్తకాలు, హిస్టారికల్ సైన్స్ అని అనేక పుస్తకాలు బాగా బాగా చదివారు అమ్మ పిల్లలు. ఆ చదివే వాళ్ళు చేస్తారు
సార్ సారీ.
అనంతలోకాలకు వెళ్ళిపోయారు వాళ్ళు.
తర్వాత చలపతి విషయం ఎట్లా జరిగింది?
చలపతి విషయము ఎట్లా జరిగింది అంటే, నేను ఒకసారి ఒక వేరే ఊళ్ళోంచి వస్తూ ఉన్నట్టయితే మన వాళ్ళు ఒకరు ఫోన్ చేశారు, ఏమండి మీరు టీవీ చూసారా అని అడిగారు. ఏమమ్మా అని అడిగాను. ఆ రోజు బహుశా 20వ తారీఖు అయి ఉంటుంది, అది జనవరి అయి ఉంటుంది. సరే ఏమమ్మా అని అడిగితే, మీరు తొందరగా వెళ్ళి దగ్గరలో ఉండి మీరు చుట్టాలు ఎవరిని ఉంటే బంధువులు ఉంటే మీరు టీవీ చూడండి అని అన్నారమ్మా. టీవీ చూడండి అని సరికి అప్పటికే చలపతి అమరుడైపోయాడని చెప్పేసి టీవీలో స్క్రోలింగ్ ఇస్తున్నారు. ఆ చలపతి అమరుడైపోయిన వెనక చూసుకుంటే అయితే మా అరుణ్ ఫోటో కూడా ఉందమ్మా. అయ్యో ఇద్దరు కూడా చనిపోయారేమో అని చెప్పేసి నేను ఉంచాను. ఉంచి ఎక్కడ ఏ ఏరియా అంటే ఛత్తీస్గఢ్ ఏరియా గరియాబంద్ అనే అడవి ప్రాంతంలో జరిగిందని చెప్పేసరికి అప్పటికప్పుడు ఒక మిత్రుడిని సహాయం తీసుకొని మరి నేను ఎట్లాగో అక్కడ శవం చూడడానికి, ఏరియా చూడడానికి కూడా మొత్తం నేను ఒకరిద్దరు మిత్రులతో వెళ్ళిపోయామమ్మా. వెళ్ళిపోయిన తర్వాత మేము అక్కడ రాయపూరు వెళ్ళిన తర్వాత ఎంక్వైరీ చేసుకుంటే రాయపూరు ఏరియా హాస్పిటల్లో బాడీస్ ఉన్నాయని తెలుసుకొని తిన్నగా మేము అక్కడికే అక్కడ వెళ్ళిపోయాము. వాడు కాస్త అధికారులతో కొంచెం రిక్వెస్టింగ్గా మాట్లాడి, అయ్యా మా అల్లుడు ఇతను అని చెప్పేశాం, ఇంకా మా అమ్మాయి ఉందేమో అని చెప్పినప్పుడు వాళ్ళు అన్నారు, లేదండి ఈ ప్రాంతంలో ఈ ఏరియాలో ఆ పేరు గల అమ్మాయి ఎవరు, అమ్మాయిలు ఎవరు అవ్వలేదండి సరికి ఇక వేరే చోట అయింది మరో చూసుకొని మరుసటి రోజు ఆ రోజు రాత్రికి చలపతి శవాన్ని తీసుకొని వచ్చుకున్నామన్నా.
సార్ ఈ ప్రాసెస్ మొత్తంలో మీ ఇంట్లోంచి అంటే ముగ్గురు వ్యక్తులు ఇట్లా ఉద్యమంలో ఉన్నారని తెలిసినప్పుడు పోలీసుల నుంచి మీకు ఎట్లాంటి ప్రమాదాలు కానివ్వండి, బెదిరింపులు కానీ ఉండేవి?
ప్రమాదాలు కాదు కానీ ప్రమాదాలను చెప్పలేము, కానీ మా శ్రేయస్సు కోరినట్టుగానే వారు వచ్చారమ్మా. ఓ 2-3 సార్లు ఇద్దరు ముగ్గురు సిఐలు వచ్చారు, పెద్ద అధికారులు వచ్చారు. వచ్చి మీరు ఒక వాయిస్ ఇవ్వండి సారు, మీకు వాయిస్ ఇస్తే మేము పిలిపించుకుంటాం, వాళ్ళు ఎక్కడున్నారో ట్రేస్ అవుట్ అయిపోయింది, మాకు తెలిసిపోయింది, ఇక మీరు జాప్యం చేస్తే వాళ్ళు చనిపోతారు అని కూడా వాళ్ళు చెప్పారు.
సార్
అప్పుడు నేను చేసిన పొరపాటు మాకు గంపాటు తెలియదు కానీ, అయ్యా మమ్మల్ని అడిగేవారు వెళ్ళలేదు, మేము అడిగితే మరి తిరిగి వస్తారు కాదు, అయితే వచ్చినా సరే ఈ వ్యవస్థలో ఈ సమాజంలో బతకలేక కదా వాళ్ళు వెళ్ళిపోయారు.
ఈ సమాజం మారుస్తామని వెళ్ళారు. ఏ సమాజం మారకుండా వాళ్ళు తిరిగి వస్తే వాళ్ళ ముందు వాళ్ళకి, వాళ్ళకంటే ముందు అమరలేని వాళ్ళకి వాళ్ళు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు, అనేక అశేష ప్రజానీకాన్ని వాళ్ళు మోసం చేసిన వాళ్ళు అవుతారు, తమ బతుకు తమ ప్రాణం చూసుకొని తిరిగి వచ్చేసారు ఇంటికి అని అపవాద పాలవుతారు. కాబట్టి మేము అట్లా వాయిస్ ఇవ్వలేమండి అని చెప్పారు. ఇంకా చాలా ఆశ చూపించారు, భూములు ఇస్తామన్నారు, లక్షల రూపాయలు ఇస్తామన్నారు, ఉద్యోగాలు ఇస్తామన్నారు. అయ్యా మాకు తెలియదు, వారు ఎక్కడున్నారో తెలియదు, ఇంతవరకు మేము వాళ్ళతో టచ్లో కూడా లేము, మమ్మల్ని బాధ పెట్టకండి, దయచేసి మీరు మా పట్ల చూపిస్తున్న దయకు మేము కృతజ్ఞులం అవుతూ ఉంటాము, దయచేసి మీరు వెళ్ళరండి అని చెప్పేసి ముగ్గురు అధికారులు నలుగురు అధికారులు వేరువేరుగా వచ్చారు. వాళ్ళు వాళ్ళకి చెప్పి మేము పంపించేసామమ్మ.
సార్, ప్రభుత్వం తరఫు నుంచి ఎట్లాంటి బెదిరింపులకైనా మీరు గురయ్యారా సార్?
బెదిరింపులైతే లేదండి, బెదిరింపులైతే లేదు, బెదిరింపులైతే చెయ్యలేదు. వచ్చేయమనండి, వచ్చేయమనండి. హైకోర్టు నుంచి కూడా నోటీస్ అయితే పెట్టుకొచ్చి మా ఇంటిగా గోడవలు పెట్టడము, మా ఊర్లో టముకు వేయించారు, ఈ అమ్మాయి ఎప్పుడైనా సరే ఊరికి వస్తే మీరు మాకు చెప్పండి, చెప్పిన వాళ్ళకి బహుమతులు ఇస్తామని చెప్పేసి ఆ ఊర్లో ఉన్న పాల కేంద్రం దగ్గర ఊరి చివర చాలామందిని కూడా లోపాయికారిగా వాళ్ళు కొంతమందిని లొంగ తీసుకుని కూడా చెప్పి ఉంచారు.
సార్, అమరుల కుటుంబ సభ్యులుగా మిమ్మల్ని మీ గ్రామంలో ఎట్లా రిసీవ్ చేసుకుంటారు? వాళ్ళలో ఈ పూర్తి ఉద్యమం మీద ఎట్లాంటి అభిప్రాయం ఉంది
అట్లాంటి మంచి అభిప్రాయం ఉందమ్మా, ఖచ్చితంగా చెప్పాలంటే. ఇప్పుడు నేను అవగాహనకు వచ్చిన తర్వాత ఏంటంటే, మొట్టమొదట్లో నన్ను 2006 ప్రాంతం నన్ను అరెస్ట్ చేశారు, లేనిపోని ఒక దొంగ కేసు కూడా పెట్టారు, నా పైన పెట్టారు.
మీ పైన? సార్
పెట్టిన తర్వాత అది వీగిపోయింది, నిలబడలేదు. అయితే అప్పటికి ఎందుకు చేసి ఉంటారు ఇతన్ని, ఇతను చాలా మంచి మనిషి కదా అని అనుకునేవాళ్ళు జనం అంతా కూడా. అప్పటికి ఎవరో ఇది రహస్యోద్యమం కాబట్టి ఈ ఉద్యమంలో ఏంటి ఇతను ఉన్నాడా లేదా, ఇతను ఎవరు అని అనుకునేవాళ్ళు. ఆ తర్వాత మా ఆజాద్ గోపి చనిపోవడము, మా ఊర్లోకి తీసుకొచ్చి ఆయన్ని అంతిమ సంస్కారాలు చేసుకోవడము, అప్పటికి కూడా మేము అది ఆ ఊర్లోనే స్థిరంగా ఉండడము, అక్కడే కొంచెం చిన్న భూమి కొనుక్కొని అక్కడే మేము సెటిల్ అయిపోవడం చూసిన తర్వాత మా మీద చాలా నమ్మకం పెంచుకున్నారు. నమ్మకం పెంచుకోవడం కాకుండా ఇది చాలా గొప్ప ఫ్యామిలీ, మంచి ఫ్యామిలీ అనుకున్నారు. ఇప్పటికీ మాకు చాలా ఆదరణ ఉంది. ఊర్లో ప్రతి ఒక్కరూ కూడా ఎంతో సహాయకరంగా ఉన్నారు. మా చేతిలో డబ్బులు లేకపోయినప్పుడు కూడా మన 6వ తారీఖున ఊర్లో వాళ్ళందరూ కలిసి మాకెంతో సహాయం చేశారు. అద్భుతంగా మేము అనుకున్న దానికంటే ఎక్కువ మంది ఆ కార్యక్రమానికి హాజరయ్యి చాలామంది గౌరవించారు. ఇప్పటికీ కూడా నేను ప్రైవేట్ చెప్తూ ఉంటాను అమ్మ, స్కూల్ దగ్గర, ఇంటి దగ్గర ఆ ప్రైవేట్ చెప్తుంటే వాళ్ళ పిల్లలందరినీ కూడా మన మీద నమ్మకం లేకపోతే వీళ్ళు ఏదో సంఘ విద్రోహులు అనే అభిప్రాయం ఉంటే వాళ్ళు తమ పిల్లల్ని ఎందుకు చంపేస్తారు? చిన్న చిన్న పిల్లల్ని సైతం 10th class intermediate సైతం అందరూ కూడా నా దగ్గరికి వస్తారమ్మా, నా దగ్గర అడ్వైస్ తీసుకుంటారు, చదువు నేర్పిస్తుంటాను నేను. మంచి అభిప్రాయం ఉంది మా గ్రామంలో, చుట్టుపక్కల గ్రామంలో, మా గ్రామాల్లోనే కదమ్మా, చుట్టుపక్కల మండలంలో అనేక గ్రామాల్లో మా పట్ల మంచి అభిప్రాయం ఉంది.
సార్, ఒకసారి మేడంతో మాట్లాడతారా?
మాట్లాడండి, పర్వాలేదు.
అమ్మున్నారు కదా, అసలు పిల్లలు అనవసరంగా ఉద్యమంలోకి వెళ్ళారు అని ఎప్పుడైనా అనిపించిందా మీకు?
ఉద్యమంలోకి వెళ్ళడం మంచిదే. అంతమంది పిల్లలు ఎంతమంది చచ్చిపోతుంటారు కాబట్టి నా పిల్లలు కూడా మంచి దారిలో వెళ్తారని నాకు చదువు లేదు, వాళ్ళ ఇష్టం, వాళ్ళు సంతోషంగా ఎక్కడ ఉంటే అక్కడ ఉండాలని నేను అనుకున్నాను.
మీ పిల్లలు సమాజంలో ఏదో ఒక పెద్ద మార్పే తేవాలని అడవిలోకి వెళ్ళి మీ కడుపు కోత మిగిల్చారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది? నా బిడ్డలు ప్రయోజకులుగానే చనిపోయారనుకుంటారా, లేదంటే మీరు ఒక తల్లిగా మీరు పడే వేదన ఎట్లా ఉంటదమ్మా?
నా పిల్లలు ప్రయోజనాల చచ్చిపోయారు అనుకుంటాను, మంచి పని చేశారు అనుకుంటాను.
ఉపయోగకరం పని చేశారు,
అంతే. నా పిల్లలు ఎక్కడున్నా వాళ్ళ సంతోషమే నా సంతోషం.
అమ్మ, మీరు ఒక తల్లిగా
నేను ఒకసారి వస్తే మా అమ్మాయిని అన్నాను, అమ్మ వచ్చి అమ్మ ఎందుకు అందులోకి చాలామంది చచ్చిపోతుంటారు కదా, నాకు తెలీదు చదువు గురించి, అదే విప్లవం గురించి నాకు తెలీదు, వచ్చి అమ్మ అంటే, అమ్మ నాకంట ఎంతమందో చచ్చిపోయారు పెద్ద పెద్దోళ్ళు, అమ్మ నేను వచ్చితే వాళ్ళందరినీ బాధ పెట్టినట్టు కాదా, సంతోషం చేసుకొని వెళ్ళిపోయింది అంటారు, నాకు ఇక్కడే సంతోషంగా ఉంది అనేసి చెప్పింది.
మోసం చేశారు.
చెప్తే సరేలే అమ్మ, తమ్ముడినే పంపించి అమ్మ అన్న. ఆ తమ్ముడు కూడా రానన్నాడు,
తొలినాళ్లలో ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత చాలా సంవత్సరాలకి గాని రాలేదు కదా, మధ్యలో మీరు ఆమెతో మాట్లాడే ప్రయత్నం, ఉత్తరాలు రాయటం కానీ ఏదో రూపంలో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేశారా?
రాలేదు.
ఒక్కసారి ఆరోగ్యం బాగోదు
ఒకసారి బాగోపోతే వచ్చింది మా అమ్మాయి మా ఇంటికి
ఓకే.
అంతే. అది
వచ్చి అదే రావడం,
ఆ తర్వాత ఇంకా రాలేదు.
ఓ నెల రోజులు ఉండి
అంటే మీ బిడ్డలు అమరులు అయిన తర్వాత మీరు అమరుల బంధుమిత్రుల సంఘంలో చేరారా? ఆ తర్వాత నుంచి వీటన్నింటిలో పాల్గొంటున్నారు.
ఆజాద్ అమరుడైన తర్వాత నుంచి నేను ఏబిఎంఎస్లో చూస్తున్నాను.
పాల్గొంటాను.
అనేక మంది అమరులు ఇలా ఉన్నారు. నాకు నా బిడ్డలు మాత్రమే కాదు, భారతదేశ విప్లవం కోసం ఎంతోమంది అసలు బాపుతున్నారు కాబట్టి ఇది మంచి పనే కాబట్టి వెళ్ళి శవాలను తీసుకొచ్చుకునే వాళ్ళము. ఈ సంఘం స్థాపించడమే ఏంటంటే శవాలను నిర్లక్ష్యంగా శవాలను వదిలేస్తూ ఉన్నారు కాబట్టి, అనాథలుగా ఉన్నారు కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా మా బిడ్డలైనా ఏ బిడ్డలైనా భారతదేశ విప్లవం కోసం పనిచేస్తున్నారు కాబట్టి ఆ శవాలని గౌరవించి శవాలను వాళ్ళ ఫ్యామిలీస్ అప్పగించే ఉద్దేశంతో ఈ సంఘం కూడా ఏర్పాటైంది.
పోలీసులు.
అందులోంచి అప్పటి నుంచి నేను కొనసాగుతున్నాను.
Thank you.